Hi friends, welcome to Chinnitalli vlogs. Friends, ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే fishfry అనమాట. ఈ fishfry ఈ fishfry కూడా నేను సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. మనకైతే ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుంది, చాలా టేస్ట్ అయితే బాగుంటుంది. చూడండి స్ట్రక్చర్ ఎంత బాగుందో కదా. నేను ఇది ఎలా చేసుకోవాలి ఏంటి అన్నది అయితే ఈ వీడియోలో అయితే క్లియర్గా అయితే చెప్పేస్తాను. సూపర్ టేస్ట్ అయితే ఉంటుందండి. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మనం ఫిష్ అనేది ఈ విధంగా నీట్గా అయితే క్లీన్ చేసి పెట్టేసుకోవాలి. చేపలు ఎప్పుడైనా కానీ ఫ్రైకి అనేసరికి కొంచెం మంచి ముక్కలు అయితే తీసుకోవాలండి. మనము తోక తలకాయ అనేది పులుసు పెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మధ్య ముక్కలు అయితే మనకు ఫ్రైకి అయితే చాలా బాగుంటాయి అన్నమాట. ఫస్ట్ దీనికి కావాల్సినటువంటి మసాలాలు అనేది ప్రిపేర్ చేసుకుందాము. నేను ఇక్కడ టూ స్పూన్స్ అయితే అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం సాల్ట్ తీసుకున్నాను. అలానే కొంచెం పసుపు, కొంచెం కారం కూడా వేసుకుంటున్నాను. ఇందుట్లోనే నేను మొత్తం మనకు కావాల్సినటువంటి మసాలాలు మొత్తం కూడా వేసేసుకుంటున్నానండి. ఇక్కడ వచ్చేసి కొంచెం ధనియాల పౌడరు. నేను ఇందుట్లో ఎటువంటి కార్న్ఫ్లోర్ కానీ, బియ్యం పిండి కానీ, మైదా కానీ ఏది వాడట్లేదు అనమాట. కొంచెం ఆయిల్ వేసుకొని ఇదే మసాలాతోటి నేను fishfry అయితే చేసేస్తాను. ఇట్లా మనం మసాలాలు మొత్తం కూడా ఈ మొత్తం ఫస్ట్ కలిపేసేసుకొని ఈ మసాలాలు మొత్తం కూడా మనకి చేప ముక్కలకి బాగా పట్టేటట్టు అయితే పట్టించేసుకోవాలి. ఫ్రెండ్స్, నేను ఈ వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో అలా అయితే మొత్తం మసాలాలు మొత్తం పట్టించేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ అనేది కంపల్సరీ యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మీకు నా వీడియో యొక్క నోటిఫికేషన్స్ అనేవి వస్తాయండి. ఫ్రెండ్స్, ఇదిగోండి చూడండి, నేను ఏ విధంగా ముక్కలకైతే మసాలా మొత్తం పట్టిస్తున్నానో అన్ని ముక్కలకి చక్కగా నీట్గా అయితే మసాలా అనేది పట్టించేసుకోవాలి. చాలా సింపుల్ అండి చేసుకోవటం, మనం అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా అయితే చేసుకోవచ్చు. ఈ విధంగా మసాలాలు మొత్తం కూడా మనం చేప ముక్కలకి పట్టించేసుకొని దీన్ని ఒక పది పది నిమిషాలు ఒక పావు గంట అయితే దీన్ని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుందాం. ఎందుకంటే మనకి ఉప్పు మసాలాలు మొత్తం కూడా ఈ ఫిష్కి అయితే మంచిగా అయితే పడుతుంది. లేదు మనకి మనకి ఇంట్లో ఎక్కువ చేప ముక్కలు ఉన్నప్పుడు ఈ విధంగా మసాలాలు పట్టించేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో కూడా ఉంచుకోవచ్చు అండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఫ్రై కూడా చేసుకోవచ్చు. కానీ అప్పటికప్పుడు చేసుకొని తింటేనే టేస్ట్ అనేది ఇంకా చాలా బాగా వస్తుందన్నమాట. ఈ విధంగా అయితే మొత్తం పట్టించేసుకున్నాం కదా, ఒక అర ఒక పది నిమిషాలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాము. ఇదిగోండి, ఇలా మసాలా మొత్తం పట్టించేసుకున్నాం కదా, వీటిని అయితే ఇంకొకసారి అయితే మంచిగా కలిపేసేసుకుందాము. కలిపేసేసుకొని మనకు ఫ్రై కా ఫ్రైకి అయితే రెడీ అవుదామండి. ఇప్పుడు నేను ఒక పాన్ తీసుకొని ఇందులో కొంచెం ఆయిల్ అయితే తీసుకున్నాను, ఎక్కువ కూడా వేయలేదు. మనం డీప్ ఫ్రై చేసుకుంటే ముక్క మునిగేలాగైతే ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. నేను కొద్దిగా ఆయిల్ వేసాను. ఇప్పుడు మనం మసాలా పట్టించుకున్నటువంటి ఈ చేప ముక్కలు అనేది ఆయిల్ ఫ్రై అయిందా లేదా అని చూసుకొని ఈ ముక్కలు మొత్తం మొత్తం కాదండి, నేను ఒక మూడు నాలుగు ముక్కలు వేసి ఫస్ట్ అయితే ఫ్రై చేస్తాను. ఫ్రెండ్స్, నా వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదండి. నా వీడియో చూసిన వెంటనే ఒక చిన్న లైక్ అయితే అనేది ఇచ్చేసేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ అనేది నా వీడియో అనేది ఇంకొంతమంది యూట్యూబ్ అయితే చూడటానికైతే రికమెండ్ అయితే చేస్తుంది అనమాట. సో అందుకని చెప్పేసి ఇప్పుడు ఇదిగోండి ఒక్కొక్క ముక్క మనం నీట్గా ఇట్లా మసాలా మళ్ళీ ఇంకొకసారి పట్టించేసుకొని ఇట్లా నిదానంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా కానీ మనం ఇట్లా ప్యాన్ ఫ్రై చేసుకునేటప్పుడు ఎక్కువ హైలో అయితే పెట్టి చేసుకోకూడదండి. ఎందుకంటే మనం హైలో పెట్టి చేసుకోవటం వల్ల మనకి మసాలా అనేది మాడిపోతుంది కానీ ముక్క అయితే మాత్రం ఫ్రై అవ్వదు అనమాట. అందుకని చెప్పేసి మీడియం లో ఫ్లేమ్లో అంటే మీడియంగా అడ్జస్ట్ అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఈ ఫ్రై అనేది చేసుకోవాలన్నమాట. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా మనం మసాలాలు పట్టించుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి మనకి ముక్క కూడా అడుగు అనేది పట్టదనమాట. ఈజీగా అయితే మనకి ముక్క అనేది కూడా రివర్స్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇదిగో చూడండి, ఇట్లా నిదానంగా ఒక్కొక్క ముక్క అనేది రివర్స్ చేసుకుంటూ అయితే ఫ్రై చేసుకోవాలి. మనకి ఈ కింద వైపు అయితే మంచిగా కాలింది కదా, ఇప్పుడైతే రివర్స్ చేసుకుంటున్నాను చూడండి. మనకి ఈజీగా మనకి ముక్క అనేది తిరగబడుతుంది అనమాట. సేమ్ ఇట్లానే చేసుకోవటం అండి, చాలా టేస్ట్ బాగుంటుంది. డీప్ ఫ్రై చేసుకుంటే ఏమవుతుందంటే ఇందులో ఉన్న మొత్తం వేస్ట్ మన కా మన బాడీకి కావాల్సినటువంటి అన్నీ పోతాయి అన్నమాట. ఎందుకంటే అది బాగా డీప్ ఫ్రై అయిపోయి ఉంటుంది కాబట్టి అంత హెల్దీ కాదు. మనం ఈ విధంగా ప్యాన్ ఫ్రై చేసుకుంటే మాత్రం చాలా మంచిది. చేప వచ్చేసి కంటికి చాలా మంచిదండి, ఎందుకంటే మనకి చూపు అనేది బాగా ఉంటుందన్నమాట. ఈ చా ఈ ఫిష్ అనేది చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళైనా కానీ ఎవరైనా తినొచ్చండి. మరి ముఖ్యంగా చిన్నపిల్లలకైతే బాగా ఇంపార్టెంట్ అనమాట. చేప అనేది మంచి హెల్దీ కాబట్టి చేప ఎక్కువ తినటం వల్ల మనకి హెయిర్ కూడా బాగా పెరుగుతుంది, జుట్టు ఊడటం కూడా తగ్గిపోతుంది. అట్లానే మనము మనకి ఈ ఫిష్లో ముళ్ళు ఉంటుంది కదా, ఇప్పుడైతే ఈ ఫిష్ అయితే ఫ్రై అయింది కదా, నేను ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకున్నాను. ఈ కరివేపాకు వేసుకోవటం వల్ల మనకి స్మెల్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. ఈ విధంగా నేనైతే ఫ్రై చేసుకున్న ఈ ముక్కలన్నీ కూడా ఇప్పుడు ఒక టిష్యూ పేపర్లో అయితే తీసేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఎక్స్ట్రా ఆయిల్ ఏదన్నా ఉంటే మనకి ఈ టిష్యూ పేపర్ అనేది మొత్తం పీల్ చేసుకుంటుంది అనమాట. మనకు అంత ఆయిలీగా కూడా ఉండదు. ఇట్లా మనం చేసుకునే మొత్తం ఇట్లా టిష్యూలోకి అయితే తీసేసుకుందాము. నేను మిగతా మూడు ముక్కలు కూడా ఇప్పుడైతే ఫ్రై చేసేస్తాను. నెక్స్ట్ ఇప్పుడు ఈ మనము ఈ మిగతా మూడు ముక్కలు కూడా మళ్ళీ మసాలా అయితే పట్టించేసుకొని ఫ్రై అయితే చేసేసుకుందామండి. ఇంతేనండి, చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు, చాలా ఈజీ అన్నమాట. ఎంత రాని వాళ్ళైనా కానీ ఈజీగా నేర్చుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇదే విధంగా ఈ మూడు ముక్కలు కూడా ఫ్రై చేసుకుందాము. ఎక్స్ట్రా మసాలా ఏమైనా మిగిలితే ఈ ముక్క మీద అయితే పెట్టేసేస్తున్నాను నేను.
ఇదిగో చూడండి ఫ్రెండ్స్, మనకి ఎంత కలర్ఫుల్గా ఉందంటే నాకు చేస్తుంటేనే నోరు ఊరిపోయిందనమాట. అంత సూపర్గా అయితే వచ్చింది, చాలా పర్ఫెక్ట్గా అయితే కుదిరింది. మనకి కరివేపాకు కూడా బాగా క్రిస్పీగా అయిపోయింది కదా. మనం ఉత్త కరివేపాకు తిన్నా కూడా చాలా మంచిది. ఎందుకంటే పొద్దున్నే లేచిన వెంటనే నా రెండు మూడు కరివేపాకులు తినటం వల్ల మనకి హెయిర్ అనేది హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది కరివేపాకు. సో హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళు కంపల్సరీ పొద్దున్నే రెండు మూడు నాలుగు కరివేపాకులు అయితే తీసుకోండి, చాలా మంచిదన్నమాట. ఇదిగో ఫైనల్లీ మనకి రెండోసారి వేసినటువంటి ముక్కలు కూడా మంచిగా అయితే ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు దీన్ని కూడా మనమైతే సపరేట్గా అయితే తీసేసుకుందాము. ఇంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. చూడండి, మనకి నేను వీడియో తీస్తుంటేనే నాకు ఇంత ఇదిగా ఉంది అంటే చేసుకొని తింటే ఇంకా చాలా కమ్మగా అయితే ఉంటుంది. పప్పుచారులో తిన్నా లేదంటే పచ్చిమిరపకాయ టమాటా పచ్చళ్ళలో తిన్నా కానీ చాలా టేస్ట్ బాగుంటుంది. ఉత్తది కూడా తినేసేయచ్చు. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, subscribe friends. Bye friends.